శ్రీవల్లిని వెతుక్కుంటూ జేడీకేడి వనజ శ్రీవల్లిని దాచిపెట్టిన గెస్ట్ హౌస్కి వస్తారు. అక్కడ వనజ మనిషి జేడీకేడీలని అడ్డుకొని ఎవరు మీరు అని అడుగుతుండగా మీ గెస్ట్ హౌస్ మొత్తం చెక్ చేయాలి అని చెప్తూ ఉంటాడు కేడి. ఎందుకు, అసలు మీరెవరు అని అతను అడుగుతుండగా పోలీస్ అని ఐడి కార్డ్ని చూపిస్తారు జేడీ కేడి. దాంతో అతను సైలెంట్ అయి పక్కకి వెళ్ళి వనజాకి ఫోన్ చేస్తూ ఉంటాడు. జేడీ కేడి గెస్ట్ హౌస్ మొత్తం వెతుకుతూ ఉంటారు. ఇక వనజకి కాల్ చేసి పోలీసులు గెస్ట్ హౌస్ అంతా చెక్ చేస్తున్నారు అని చెప్పగానే, అమ్మో ఇప్పుడు శ్రీవల్లి దొరికితే మన బండారం అంతా బయటపడిపోతుంది అని వనజ టెన్షన్ పడుతూ ఉంటుంది. వనజ వాళ్ళ తమ్ముడు శ్రీవల్లి పైన రేప్ అటెంప్ట్ చేస్తూ ఉంటాడు. శ్రీవల్లి తప్పించుకోవడానికి కేకలు పెడుతూ ఉంటుంది. అదే టైంలో జేడి అటువైపుగా వెళ్తుండగా శ్రీవల్లి కేకలు విని జేడీ కేడి ఇద్దరూ కలిసి ఆ రూమ్ డోర్ని బలంగా తన్నేస్తారు. అక్కడ చూసి సిచ్యువేషన్ చూసి చాలా భయంతో వణుకుతూ ఉంటారు. కోపంతో అతన్ని నెట్టేసి శ్రీవల్లిని కాపాడతారు. ఇక వైజయంతికి ఫోన్ చేసి వనజ నిజమంతా చెప్పేస్తూ ఉంటుంది. శ్రీవల్లి వాళ్ళ దగ్గరే ఉందన్న విషయం కూడా చెప్పగానే వైజయంతి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక ఈరోజు నా బండారం అంతా బయటపడ్డట్టే అని వైజయంతి టెన్షన్ పడుతూ ఉండగా ఆశ్రమానికి వెళ్ళి మరీ ఆ ఆశ్రమం గురుగారితో శ్రీవల్లిని తీసుకొని ఇంటికి వస్తారు జగదాత్రి కేదార్. ఆశ్రమం గురువుని శ్రీవల్లిని చూసిన వైజయంతి టెన్షన్ పడుతూ వీళ్ళు అన్ని ఆధారాలతో వచ్చేశారు, నా బండారం బయటపడ్డట్టే అని టెన్షన్ పడుతూ ఉంటుంది వైజయంతి. ఇక ఇప్పుడైనా కేదార్ చెల్లి శ్రీవల్లి సుహాసిని కూతురన్న నిజం బయటపడుతుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.